డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున యాభై ఆరవ పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మా అందరి అత్యంత ఆత్మీయ మిత్రుడు, మాకు పెద్దన్న, గురుతుల్యులు శ్రీ పాక రమేశ్ బాబు గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఆయన పైన గురుదైవం పేరుతో రాసినటువంటి చిన్న కవిత. గురుదైవం. ఈ అనంత విశ్వంలో స్నేహం అనే పదార్థానికి నిర్వచనమై నిలిచినాడు. ఈ చరాచర భౌతిక ప్రపంచంలో సంతోష తరంగాల వ్యాప్తికై నిరంతరం తపించే పరిశోధకుడు. పాఠశాలే ప్రపంచంగా, పాఠాలే సర్వస్వంగా, విద్యార్థులే జ్ఞానమూర్తులుగా, సహోపాధ్యాయులే స్నేహితులుగా భావించే భౌతిక శాస్త్ర భావుకుడు. వేగం అతడి సూత్రం, త్వరణం అతడి తత్వం, ముక్కుసూటితనం అతడి సిద్ధాంతం. నచ్చితే ప్రాణమిస్తడు, లేకపోతే బాణమై ఎదురు నిలుస్తాడు. అతడో విద్యుదయస్కాంత శక్తి స్వరూపం, ఎందరో శిష్య పరమాణువుల ఆరాధ్య గురుదైవం. మా మెగా సార్ పాక రమేశ్ బాబు గారికి మీరు కూడా హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు అందజేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.